మల్లేశ్వరుడా నేను మల్లికార్జున వినరా మల్లేశ్వరుడా నేను మల్లికార్జున వినరా మల్లేశ్వరుడా నేను. శివుని వరము చేత పుట్టిన వాడాను రా శివుని వరము చేత పుట్టిన వాడాను రా శివుని వరము చేత. నా తండ్రి యాదిరెడ్డి తల్లి నీలమ్మాదేవే నా తండ్రి యాదిరెడ్డి తల్లి నీలమ్మాదేవే నా తండ్రి యాదిరెడ్డి. కన్నాలు వారగోరు వర్తతో ఉన్నారు రా వర్ణాలు వారగోరు వర్తతో ఉన్నారు రా వర్ణాలు వారగోరు. పెదమౌడు సాచయ్య పేరుగా విచ్చినరా పెదమౌడు సాచయ్య పేరుగా విచ్చినరా పెదమౌడు సాచయ్య. మల్లేశ్వరుడా నేను మల్లికార్జున వినరా మల్లేశ్వరుడా నేను. నా యొక్క పట్టణంబు కొలపూరి పట్టణమురా నా యొక్క పట్టణంబు కొలపూరి పట్టణమురా నా యొక్క పట్టణంబు. నా భార్య పాత్మాతే ప్రేమతో ఉన్నది రా నా భార్య పాత్మాతే ప్రేమతో ఉన్నది రా నా భార్య ప్రాణాతే. ఇంతలో పాల నేను ర్యాగల్లు దున్నావో ఇంతలో పాల నేను ర్యాగల్లు దున్నావో ఇంతలో పాల నేను. ధనిసి కొత్తోరు దాముందేర చేలలో ధనిసి కొత్తోరు దామున్నేర చేలలో ధనిసి కొత్తోరు. మరక బాకాలి దేవే మరియు నాదం చేరాలో మరక బాకాలి దేవే మరియు నాదం చేరాలో మరక బాకాలి దేవే. మల్లేశ్వరుడా నేను మల్లికార్జున వినరా మల్లేశ్వరుడా నేను.
జయ రాంజల వారికి.
స్వామి మహాత్మా, తమ పేరంటారు?
నా పేరు మల్లేశుడు అంటారు. నా పేరు మల్లేశుడు అంటారు.
మల్లేశుడు అంటారు.
అవు, నా తండ్రి నా పేరు మల్లేశుడు అంటారు.
మీ యొక్క మల్లేశుడు.
అవు, మా తండ్రి పేరు యాదిరెడ్డి, నా తల్లి లీలమ్మ, నా కన్నలు ఆరుగురు ఉన్నారు.
ఆ నీలమ్మాదేవి. ఆరు మంది ఉన్నారు.
అవు, నా ప్రేమతో భార్య పద్మాక్షి అంటారు.
అయిందా పెళ్లి?
అవు, అయింది పెళ్ళి,
జల్దీ చేసుకున్నాము
టైం వచ్చింది కదా చేసుకోవాలి.
అంతే. ఆ యొక్క పద్మాక్షిని యొక్క సత్యమణి అవునా?
అవు అవు
సరే, మీ యొక్క పట్టణం కొల్లాపురి పట్టణము.
అవు, నా పట్నం కొల్లాపూర్ పట్నం.
మీ తండ్రి యాదిరెడ్డి, తల్లి నీలమ్మాదేవి.
అవు, నేను చిన్నవాడిని.
నువ్వు చిన్నవాడవా? మరి ఇంతవరకు దాకా రాజ్యం వెళ్ళావు, మరి ఇప్పుడు జాగ్రత్త దూరం అవుతుంటున్నావు.
ఇక వచ్చింది అట్లా పరిస్థితి, మా నాయన చెప్పింది, ఇక పోతారు.
వచ్చిందా మీ యొక్క జనకుడు చెప్పిన మాట ప్రకారంగా జవాకుండా ఉండాలి.
అవు,
సరే వెళ్దామా మరి?
జయ రాంజల వారికి శ్రీనివాస మమ్మో
పద్మ
జై. మందయాన వినవే నన్ను పద్మాక్షి అందూరమ్మ, మందయాన వినరే నన్ను పద్మాక్షి అందూరమ్మ, మందయాన వినరే నన్ను. వన్నే చిన్నాళ్ళు గాల వనితాను వినారమ్మ, వన్నే చిన్నాను గాల వనితాను వినారమ్మ, వన్నే చిన్నాను గాల.
మీ మమ్మీ
మా యొక్క పట్టణంబు దేవగిరి పట్టణంబు, మా యొక్క పట్టణంబు తొలపూరి పట్టణంబు, మా యొక్క పట్టణంబు. నా యొక్క ప్రాణనాథుడు మల్లన్న యందురమ్మ, నా యొక్క ప్రాణనాథుడు మల్లన్న యందురమ్మ, నా యొక్క ప్రాణనాథుడు. మా మామయాది రెడ్డి అత్త నీలమ్మ దేవి, మా మామయాది రెడ్డి అత్త నీలమ్మ దేవి మా మామ యాదిరెడ్డి ఉన్నారమ్మా ఆరుగురు యారన్లు నాకైనా ఉన్నారమ్మా ఆరుగురు యారన్లు. మనయాన వినరే నన్ను పద్మాక్షి అందూరమ్మా, మనయాన వినరే నన్ను. జై ఆంజనేయ స్వామి వారికి.
అమ్మా, తమరి పేరేంటో తల్లి?
చెప్పు. నా పేరు పద్మాక్షి అంటారు.
నీ పేరు పద్మాక్షి అంటారు. మీ యొక్క పట్టణమమ్మా?
కొల్లాపూరి పట్టణం.
కొల్లాపురి పట్టణము. మొన్న నిన్ననేమో దేవగిరి పట్టణం ఉండే, అవునా?
అవు అవు
ఇప్పుడు కొల్లాపురి పట్టణం అయింది.
అవు.
ఎట్లయిందమ్మా?
ఎట్లయిందంటే కాదా ఇక
కాదంటే నాకేం తెలుసమ్మా, చెప్పాలి కదమ్మా.
చెప్పాలా? మా భర్త పేరు మల్లన్న యందురు.
నీ నీ భర్త పేరు మల్లన్న.
మల్లన్న నమసుడు
ఆ తర్వాత మీ మామ యాదిరెడ్డి, అత్త నీలమ్మాది.
యాదిరెడ్డి, అత్త నీలమ్మదేవి.
ఆ
మేము ఆరుగురము యారన్లు.
నీతో ఏడుగురు.
నాకు ఏడు మంది.
సరే అమ్మా, నీ పేరు పద్మాక్షి అన్నారు.
అవు.
సరే, ఎక్కడ ఎక్కడ వెళ్తున్నారు ఇప్పుడు?
మేమా మేము అక్కడ పొలాలు రేగలు దున్నానికి
మీ యొక్క భర్త వద్దకు వెళ్తున్నారా? వెళ్దామా మరి?
వెళ్దాం. జై రాజన స్వామి వారికి. శ్రీనివాస మము శ్రీనివాస.
ఆంజనేయ నిన్ను ఆత్మలో దలిచేదాను ఆంజనేయ, నిన్ను ఆత్మలో దలిచేదాను ఆంజనేయ.
ఈ ప్రకారముగా మరి నిన్న మొన్న మరి మల్లేశుడు రాజ్య పరిపాలించాడు, రాజ్యమును పరిపాలించాడు. రాజ్యం పరిపాలించి యొక్క ఉన్న వారికి లేని వారికి ఆవు దానము గోవు దానం ఇలాంటిగా ఎన్నో పుణ్యక్షేత్రం చేశాడు. కాబట్టి ఒక్కరోజు దినము నాడు ఆ యొక్క వన్నెలక్కమ్మ పెద్ద వదినే యొక్క రాజ్యం మన సంసారం అంతా పాడైపోతుంది కాబట్టి యొక్క మల్లేశుడు చిన్నవాడు, మన భర్తలు మరి రాగలు దున్నుతున్నారు, వ్యవసాయం పని చేస్తున్నారు, ఈ యొక్క చిన్నది పరుపుల పైన పండుకుంటున్నారు, మనం కాసిన పని చేస్తున్నాము అని చెప్పేసి ఆ వన్నెలక్కమ్మ కళ్ళు మండి ఇక ఏదో ఒక ఉపాయం చేసి ఇక రాజ్యం వదిలించాలని చెప్పేసి ఆ యొక్క వన్నెలక్కమ్మ ప్రయత్నం చేశారు. అదే విధానముగా ఆరుగురుగా అక్కయ్యలను కలిసి ఆ యొక్క మల్లెచుని పైన లేనిపోని నింద చేసి మరి ఆ యొక్క పట్టణం నుండి వెళ్ళగొడతారు. అంటే వెళ్ళగొడతారంటే మరి యొక్క మా భార్యని ప్రకారం చేశాడని చెప్పేసి అన్నదమ్ములు చాలా కోపంతో పలుకుతారు. ఆ పలికిన తర్వాత అప్పుడు తల్లి నీలమ్మ, కుమారులారా ఆగండి, వాడు చిన్నవాడు, వానితోని మనము ఆ యొక్క చచ్చి బతికినాము కాబట్టి చచ్చి బతికినాము, వానితో మళ్ళా మనకు చీ వచ్చింది. అంతకుముందు మనం కట్టుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, ఎన్నో నానా విధముల బాధపడ్డాము. ఆ యొక్క వారితో మనకు కలిగిందని చెప్పేసి ఆ యొక్క తల్లి ఆపదనుకుని, సరే మా భార్యను వీడు భంగపరిచాడు, వీనికి తగిన శిక్ష చేయాలి అని అంటే ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడాలి అన్నదమ్ములలో. కాబట్టి వీనికి మాత్రము ఎలాంటిగా మరి భూములలో పొత్తు లేదు, మేడలో పొత్తు లేదు, ఎక్కడా పొత్తు లేదు. కాబట్టి ఈ యొక్క మన భూమి పక్కన ఉన్నటువంటి యొక్క పాడు పత్రను సాగు చేసుకొని బతుకుము, కానీ మాకు మాత్రం పొత్తు ఇవ్వమని చెప్పేసి అన్నదమ్ములు వెళ్ళిపోతారు. ఆ సమయంలోనే ఆ యొక్క జనజనకుల మాట జబద జబదటకుండా ఉన్న మరి మల్లేశుడు సరే ఆ యొక్క భగవంతుడే ఉన్నాడు అని చెప్పేసి భార్యను ఆ యొక్క పద్మాక్షిని తోలుకొని చిన్నగా మెల్లగా ఆ యొక్క రాగలు చూడడానికి అయితే ప్రకారం వెళ్తాడు. చూద్దాం.
జై రాంజేలా తమల వారికి తీరో పాత్ బాత్కే రాగల్లో దున్నావోదో పొల తీరో పాత్ బాత్కే రాగల్లో దున్నావోదో పొలతీరో పాత్మాక్షి పొందుగా సెలవీయావమ్మ నేనెళ్ళి పోయేదానో పొందుగా సెలవీయావమ్మ నేనెళ్ళి పోయేదానో పొందుగా సెలవీయావమ్మ
గిరా గిరా చూడు.
రాగల్లో దున్నుటాకు నేనెళ్ళి పోయేదానో రాగల్లో దున్నుటాకు. బామ, ఈ నేటి నుండి నేను రాగళ్ళు దున్నానికి వెళుతున్నాను.
వెళుతున్నారు.
నువ్వు పత్తి గుల్ల పద్యం బడి గుల్ల తీసుకొని నా వెనక రమ్మంటున్నా కదా నేను.
సత్యం పడిగలు తీసుకుని రమ్మా,
అది కూడా తీసుకొని రమ్మంటున్నాను.
అవు
జై రాంజల స్వామివారికి. ప్రాణేశ నీవు రాగడి ముదముతో దున్నీరమ్ము, ప్రాణేశ నీవు రాగడి ముదముతో దున్నీరమ్ము, ప్రాణేశ నీవు రాగడి పంటలు పండించుము పడితారముగా నీవు, పంటలు పండించుము పడితారముగా నీవు, పంటలు పండించుము. ప్రాణేశ నీవు రాగడి ముదముతో తున్నీరమ్ము, ప్రాణేశ నీవు రాగడి. జై ప్రాణేశ్వర స్వామి వారికి. ఆ ప్రాణేశ్వర, నువ్వు అలాగే నువ్వు అన్న విధంగా భూములను మంచిగా
ఆ
సాగు చేయండి.
దున్నుకొని సాగు చేసి రమ్మంటున్నాను.
మనకు యొక్క సరైన భూమి రాలేదు కాబట్టి యొక్క గుట్టలు రాళ్ళు రప్పలు వచ్చాయి కాబట్టి ఆ
గుట్టలు రాళ్ళు ఉన్నాయి కాబట్టి.
అవు
యొక్క సాగు చేసి మనం సిద్ధంగా ఉండండి. నేను ఇంకో సర్ది తీసుకుని వస్తానంటుందమ్మా.
సరే మరి. జయ రాంజేలా సమలవారికి తరమంచి దాటులైతే తరగున వెళ్ళేదానో తరమంచి దాటులైతే తరగున వెళ్ళేదానో తరమంచి దాటులైతే నీవన్నా విధమే నేను నేనెళ్ళి పోయేదానో నీవన్నా విధమే నేను నేనెళ్ళి పోయేదానో నీవన్నా విధమే నేను.
సత్తి అంబడి గుల్లా తన కోనా తీసుకురావే సత్తి అంబడి గుల్లా తన కోన
యాగల్లు సరమంతి దాటులైతే సరగుణ వెళ్ళేదానో సరమంతి దాటులైతే సరగుణ వెళ్ళేదానే సరమంతి దాటులైతే
అమ్మా బాబా పద్మాక్షి పద్మాక్షి
బామా పద్మాక్షి, నేను యాగాలు దున్నని పోతున్నాను, సతిపుల్ల తీసుకొని రమ్మంటున్నా కదా నిన్ను.
అందుకే అంటారా పొంగకురా రావణ పొంగ.
ఏ
అప్పుడు రాజ్య పరిపాలన చేసేటప్పుడు కుర్చీ మీద కూర్చొని వచ్చినళ్ళకి వచ్చినట్టు ఇచ్చుడే ఇచ్చుడు, సందడి రాసుడే రాసుడు. ఉదకు యాడికి వచ్చింది మన బతుకు, యాడికి వచ్చింది కదా.
భగవంతుడే మనమెంత.
ఆ వ్యవసాయ పని చేయాలని ఉన్నది కదా, చేపించుకున్నావా?
అవు నీకు కనబడతలేదా బంగారుది?
మన బంగారు అంటే మనం మనకు ఖర్చుల పని కదా, పట్టు మన స్నేహితుడే కదా మనకు చేసేది కదా.
ఎట్లా కనబడుతుంది? మా సంగన్న
అమ్మా మేము పోతున్నాం మరి యాగాలకు.
పోతున్నాం.
యాగాలు మనకు మన సంపాదించే భూమి ఏం లేదు, ఆ యొక్క సాఫ్ చేయాలి, గొడ్డలి కానీ అది ఉన్నదిలే, ఎక్కడ కత్తి
లేదు లేదు, రాళ్ళు గుట్టలు
ఇవి కదా అన్నీ ఉన్నాయి.
అన్నున్నాయా తీసుకొని మేము పోతున్నాము. ఇంత అన్నం వండుకొని ఆ అన్నం ఇంట్లో పెట్టు.
తీసుకొని పోతా.
అగో మన చేతికి అట్ట పెడతావు,
మా దొరసాని నేను గమ్మత్తుంది.
దూరం ఉండి మాట్లాడు మరి.
వండిన అన్నం ఇంట్లో పెట్టు, గంజి పోసుకో, గంజి పోసుకొని తీసుకురా.
గంజి పోసుకోనా వండినానంలో
అది కాదమ్మా, అన్నం ఇంట్లో పెట్టు, గంజి వారవయ్యకు.
గంజి తీసుకొని పోవన్నా?
ఆ గంజినేమో మంచి బుర్రలో పోసుకో.
అన్నం వద్దా?
అన్నం ఎందుకు, అన్నం మీద దొరకదు అంత పనిచేత కాదు. అప్పా
జయ వీరాంజనేయ స్వామి వారికి. ధరణి శ్రీ కోతూరు దామున్ని దంచేదాను, ధరణి శ్రీ కోతూరు దమ్మున్ని దంచేదాను, ధరణి శ్రీ కోతూరు. మరువక మాంకాళీ దేవిని మదిలో నా వేడేదాను, మరువక మాంకాళీ దేవిని మదిలో నా వేడేదాను, మరువక మాంకాళీ దేవిని. పెదబోయిడు సాతయ్యా పేరుగా ఇచ్చినారు, పెదబోయిడు సాతయ్యా పేరుగా ఇచ్చినారు, పెదబోయిడు సాతయ్యా.
జై వీరాంజనేయ స్వామి వారికి. ప్రాణేశ్వర, నువ్వు చెప్పినట్లనే అదే విధంగా నీకు సద్దిగుల్లా తీసుకొని వస్తాను.
ఆ, ఆ,
నువ్వు రాగానే దున్నపోతావు కదా, నేను వెంబడి తీసుకొని వస్తా.
సరే
నువ్వు పోయిన తర్వాతనే మేము వస్తాము అన్న వంట వేసుకొని,
వెళ్దామా?
ఆ, సరే మరి సరే.
సరేనా?
జయ రాంజేలా సమ్రవారికి మల్లేశ్వరా నిన్ను మదిలో నాదలిచేదాను మల్లేశ్వరా నిన్ను. మా పాలి దైవమా మమ్ముల బ్రోవావయ్యా మా పాలి దైవమా మమ్ముల బ్రోవావయ్యా మా పాలి దైవమా. జయ రాంజేలా.